హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. Prince cut belt జాకెట్కి అండి. ఇది వీనెక్ ఇచ్చేసాను. వీనెక్ మనకి తిరగతిప్పి వేసుకొని కుట్టుకోవటం అండి. అది ఎలానో చూపిస్తున్నాను చూడండి. ముందు ఫస్ట్ బ్లౌజ్ పీసు, దానికి లైనింగ్, తర్వాత షీటు మూడు పెట్టేసుకొని, షీట్ మనకు నెక్ సరిపోని పెట్టేసుకొని పైనుంచి కుట్టేసుకొని, తర్వాత కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా ఘాట్లు పెట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూసేసుకోండి. ఇది నేను లంగా ఓణికి ఈ వీనెక్ జాకెట్ అండి కుడుతున్నాను. ఇట్లా పైన ఒక రఫ్ లాగా లాగేసుకుంటే మనకి నెక్ అనేది నెక్ నెక్కుల దగ్గర నీట్గా వచ్చేస్తుంది. పైనుంచి స్టిచ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుంటే చూడటానికి కూడా వీనెక్ చాలా అందంగా ఉంటుంది. Thank you.